నూతనంగా ఏర్పాటు చేయబోయే మద్యం దుకాణాల టెండర్లలో రిజర్వేషన్లు కల్పించాలని వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ విభాగం అధ్యక్షులు తలారి రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మద్యం దుకాణ టెండర్ల విషయంలో రిజర్వేషన్ల ద్వారా ఎస్సీ ఎస్టీలకు 10%, గీత కార్మికులకు 5% కల్పించారని కొనియాడారు. అదే తరహాలో ఆంధ్రాలో కూడా ఇవ్వాలని కోరుతూ tirupati press club లో శుక్రవారం మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో కూడా 10% ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషను, 5% గీత కార్మికులకి అక్కడ గవర్నమెంట్ కూడా ప్రవేశపెట్టింది. ఇక్కడ కూడా మేము గతంలో మద్యం పాలసీ గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు మెయిన్ ఎక్కువ లాభం జరిగింది. కానీ ఇప్పుడు టెండర్లు కాబట్టి రిజర్వేషన్ ఉండవు కాబట్టి అన్నీ డబ్బున్న వాళ్ళకే వెళ్ళిపోతాయి. ఎక్కువగా టీడీపీ వారే వాళ్ళు సొంతంగా వసూలు చేసుకునే అవకాశం ఉంది. కానీ రిజర్వేషన్ పెడితే డిపాజిట్లో సగం అమౌంట్ కట్టాల్సి వస్తుంది. అప్పుడు మాకు కూడా జీవనోపాధి దొరుకుతుంది. ఎందుకంటే అలా రాష్ట్రంలో ఒక 10% అంటే కూడా ఎన్నో షాపులు వస్తాయి, కొంతమంది బాగుపడతారనమాట. కాబట్టి దయవుంచి ప్రభుత్వాన్ని కోరుచున్నాను, ఈ టెండర్లలో రిజర్వేషన్ పెట్టాలి. మద్యం పాలసీల్లో ఇంకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ పాలసీని ప్రవేశపెట్టి మేము కూడా ఎస్సీ ఎస్టీలకు అనుకూల ప్రభుత్వం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంది మీకు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి అందరినీ సమానంగా చూడాలని, రిజర్వేషన్లు పెట్టకపోతే ఖచ్చితంగా మేము హైకమాండ్ దృష్టి తీసుకెళ్ళి పోరాటాలు కూడా చేస్తాం తెలియజేస్తాం.